హలో అండి. నమస్తే. నా పేరు Saritha. Welcome to our channel Simply Saritha. ఈరోజు మీకు హెల్తీ బ్రేక్‌ఫాస్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. దీనికోసం అయితే నేను ఫ్రెష్‌గా ఉండే molakalu అయితే తీసుకున్నాను. ఈ molakalu అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. ముందుగా అయితే మొలకల్ని స్టీమ్ చేసుకునే ప్రాసెస్ చూపిస్తున్నాను. దానికైతే ముందుగా ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసి, వాటర్ లైట్‌గా హీట్ అయిన తర్వాత చిల్లులు గిన్నె ఉంటుంది కదా! అందులో మొలకల్ని యాడ్ చేసి ఇలా నేను చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. దాని మీద ఒక మూత పెట్టుకోవాలి. పెట్టుకొని ఫ్లేమ్ అనేది మీడియంగా పెట్టాలన్నమాట. పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు అయితే స్టీమ్ చేసుకోండి. ఓవర్‌గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. Ten eight to ten minutes అయితే స్టీమ్ అయిపోతే సరిపోతుంది. మనకి స్ప్రౌట్స్‌లో ఏంటంటే high protein, high fibre, minerals and vitamins ఉంటాయన్నమాట. ఎదిగే పిల్లలకి కానివ్వండి, డైట్ చేసే వాళ్ళకి కానివ్వండి, మంచి ప్రోటీన్ అయితే అందుతుందన్నమాట వాళ్ళకి. సో జనరల్‌గా అయితే ఇప్పుడు పిల్లల్లోనూ పెద్దవాళ్ళలోనూ చూస్తున్నాం కదా, ప్రోటీన్ డెఫిషియన్సీ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అలాంటి వాళ్ళకైతే వీళ్ళు వీక్లీ ట్వైస్ ఈ స్ప్రౌట్స్ని అయితే డైట్లో అయితే ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ప్రోటీన్ డెఫిషియన్సీ అయితే తగ్గుతుందన్నమాట. సో దీనివల్ల హెయిర్ అనేది గ్రో అవుతుంది అండ్ స్కిన్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మజిల్ బిల్డ్ అవుతుంది. అండ్ ఇంకా ఎవరైనా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది the best protein అని చెప్పొచ్చు అనమాట. బ్రేక్ఫాస్ట్లో కానివ్వండి, డిన్నర్లో కానీ, స్నాక్స్లో కానీ తీసుకోవచ్చు. అండ్ స్టీమ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత లైట్గా పోపు వేసుకున్నానండి. కొద్దిగా నెయ్యి వేసుకొని అందులో పోపు దినుసులు, గార్లిక్ వేసుకొని కొద్దిగా అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ అయితే ఏం అవసరం లేదు. ఒక పచ్చిమిర్చి అండ్ నేను కొద్దిగా పెప్పర్ కూడా యాడ్ చేస్తాను అనమాట లాస్ట్లో. ఈ కారం సరిపోతుంది ఇంకా. అండ్ తర్వాత ఒక ఆనియన్ కూడా యాడ్ చేశాను. ఆనియన్ అయితే ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆనియన్ వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మొలకలను అయితే యాడ్ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ స్టీమ్ అయిన molakalu కాబట్టి మళ్ళీ వేడి చేస్తే దాంట్లో పోషక విలువలు అయితే పోతాయన్నమాట. అందుకని స్టవ్ ఆఫ్ చేసి మొలకల్ని వేసి కొద్దిగా అటు ఇటు కలుపుకున్న తర్వాత ఇంకా నేను పెప్పర్ అండ్ లెమన్, కొద్దిగా కొత్తిమీర, సాల్ట్ యాడ్ చేశాను. సో ఇదండి ఈరోజు రెసిపీ అయితే. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తిన్నారనమాట. చాలా నచ్చింది. మీ పిల్లలకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చేశాక ఎలా వచ్చిందో తప్పకుండా నాకైతే కామెంట్ అయితే పెట్టండి. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Simply Saritha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. So be healthy, be happy. Bye అండి.